Good evening all of you. రాబోయే కాలానికి కాబోయే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉపాధ్యాయ మిత్రకి శుభ సాయంత్రం మిత్రమా. వాయిస్ క్లియర్గా ఉంటే ఒక చిన్న సందేశం పెట్టే ప్రయత్నం చేయండి. సో వాయిస్ క్లియర్ ఉందా అండ్ రీసౌండ్ వస్తుందా జస్ట్ తెలియపరచండి సార్. వాయిస్ అండ్ రీసౌండ్ వస్తుందా సార్? క్లియర్ ఉందా? ఎస్. లైవ్లోకి వచ్చే మిత్రులు ఒక చిన్న లైక్ చేస్తూ తెలిసిన మిత్రులకి, తెలిసిన ఫ్రెండ్స్కి మన వీడియో లింక్ షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో ద్వారా వీడియో చివరి దాకా చూడండి. మనం వేగవంతంగా లైవ్ టెస్ట్ని ఏర్పాటు చేసుకుంటూ పోయే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం ఏపీ మిత్రకి, తెలంగాణ మిత్రకి ప్రీవియస్ ఇయర్స్లో గతంలో అడిగిన TET DSC అంటే ఆఫ్లైన్ ఎగ్జామ్ ఉన్నప్పుడు, ఆన్లైన్ ఎగ్జామ్ ఉన్నప్పుడు ఏ ఏరియాస్ అయితే ఎక్కువసార్లు క్వశ్చన్ వచ్చినాయో ఆ ఏరియాస్ సంబంధించినటువంటి ప్రశ్నని మనం రూపొందించుకోవడం జరిగింది. కొన్ని ప్రీవియస్ పదే పదే రిపీట్ అయిన ప్రశ్న కూడా తీసుకోవడం జరిగింది. అలా ఒక ముప్పై ప్రశ్నల వరకు మొత్తం GEOGRAPHY కవర్ అవుతూ మెయిన్ పొటెన్షియల్ ఏరియాస్ మీకు తెలియపరుస్తాను. అట్లా History లో కూడా same as it is economics, civics, social కంటెంట్తో పాటు తర్వాత సైకాలజీ, పిఐ ఇలా సోషల్కి సంబంధించి, DSC కి సంబంధించి, TET కి సంబంధించిన మొత్తం సెగ్మెంట్ల వారీగా మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ ఈ టెస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ టెస్ట్లో మనం డిస్కస్ చేయబోతున్న ప్రతి ప్రశ్న ఒక్కొక్క పాఠ్యాంశం సంబంధించిన ఏరియా, ఏ ప్రశ్న అయితే డిస్కస్ చేస్తున్నామో ఆ ప్రశ్నకు సంబంధించినటువంటి ఏరియాని మీరు ఒకటికి నాలుగు సార్లు చూసే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఆ ఏరియాస్ నుంచి పదే పదే ప్రశ్నలు వస్తున్నాయి కాబట్టి. మీకు గతంలో అడిగిన ప్రశ్నలు కొంతవరకు సిబిటి ఎగ్జామ్లో కొన్ని సెగ్మెంట్లలో క్లిష్టంగా టైం మేనేజ్మెంట్ ఆధారంగా చేసుకున్నట్టుగా జరిగింది. కొన్ని ఎగ్జామ్లో ప్రధానంగా పొరపాటు చేసి వస్తూ ఉంటాం. మనం ప్రధానంగా చేయాల్సింది ఏంటంటే ఈ ఆఫ్లైన్ ఎగ్జామ్తో పోల్చినప్పుడు ఆన్లైన్ ఎగ్జామ్ ద్వారా ఆఫ్లైన్ ఎగ్జామ్లో జరిగింది ఏంటంటే మనకి అందరం బబ్లింగ్ చేసి వస్తూ ఉంటాం. బబ్లింగ్ చేసిన తర్వాత తెలిసిన అన్ని ఫస్ట్ పెట్టుకుంటూ వచ్చి తర్వాత కాలంలో తెలియని పెట్టుకుంటూ వస్తాం. కొన్ని సందర్భాల్లో ఆన్లైన్ ఆఫ్లైన్ ఎగ్జామ్లో కూడా క్వశ్చన్ పేపర్లో ఆన్సర్ గుర్తించిన తర్వాత క్వశ్చన్ పేపర్లో ట్రిక్లు పెట్టుకుంటాం, జస్ట్ డాట్స్ పెట్టుకొని తరిగి ఆప్షన్ వైజ్గా మళ్ళీ ఓఎంఆర్ షీట్ బబ్లింగ్ చేసేటప్పుడు మళ్ళీ ఒకసారి క్వశ్చన్ పేపర్లో క్వశ్చన్ చూసి ఫస్ట్ పెట్టినటువంటి డాట్ కాకుండా మళ్ళీ ఒకసారి చూసి వేరే ఆప్షన్ బబుల్ చేస్తాం. సో ఆ తరహాలో కొంత ఆఫ్లైన్లో ఎగ్జామ్స్ డిస్కస్ చేయడం జరుగుతుంది, పెట్టడం జరుగుతుంది, ప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. తిరిగి ఆన్లైన్కి వచ్చిన తర్వాత ఎవ్రీ పర్సన్స్ ఎవరికైనా మ్యాక్సిమం వీలైతే వరకు, ఎందుకంటే మన యాప్లోనే మీరు టైం మేనేజ్మెంట్ క్వశ్చన్లు అరవై క్వశ్చన్లు ఇస్తే ముప్పై నిమిషాలు ఇరవై నిమిషాలు క్లోజ్ చేస్తున్నారు. అలాంటి ఎక్కువ మొత్తంలో ప్రాక్టీస్ ఉన్నటువంటి మిత్రులు ప్రాపర్గా ఎగ్జామ్ ప్రజెంటేషన్ ఇస్తూ ఒత్తిడికి లోను కాకుండా ఎగ్జామ్ అంతా అయిపోయేసరికి కంప్లీట్ ఇంకో పదిహేను నుంచి ఇరవై నిమిషాల టైం ఉంటుంది. ఆ పదిహేను నుంచి ఇరవై నిమిషాల టైంలో మళ్ళీ బ్యాక్ వచ్చేసి ఒకసారి మళ్ళీ రివిజన్ చేద్దామని చెప్పేసి మళ్ళీ క్వశ్చన్లన్నీ రివాల్యూ చేసుకుంటూ వచ్చేటప్పటికి ఆ రీ రివిజన్ అంటే రీప్రజెంటేషన్లో భాగంగా మొదటగా పెట్టినటువంటి ఆప్షన్ని తిరిగి మళ్ళీ కొంచెం మార్చే ఆప్షన్స్ ఉంటాయి, మార్చే అవకాశం ఉంటుంది. అవి ఇప్పుడు మనం డిస్కస్ చేయబోయే స్వభావానికి చెందినటువంటి ప్రశ్నలకు చెందినవి. అలాంటి తాపర్యం, అలాంటి తరహాలో అలాంటి ప్రశ్నల సరళి తగినటువంటి ఆ తరహాలో ఉండేటువంటి ప్రశ్నలకి ఎక్కువ మొత్తంలో మళ్ళీ తిరిగి రెండోసారి వచ్చినప్పుడు మళ్ళీ ఆప్షన్ చేంజ్ చేసుకుంటూ పోతాం. తీరా కీ పేపర్ వచ్చినప్పటికీ ఫస్ట్ వేసిన ఆప్షనే రైట్ ఆన్సర్ ఉంటుంది. ఇట్లా పది, పదిహేను, ఇరవై ఇలాంటి చాలామంది మిత్రులు, ఏపీ మిత్రులు, తెలంగాణ మిత్రులు చేస్తూ ఉంటారు, గమనించండి. ఇక్కడ నేను తీసుకున్నది ఈరోజు పేపర్ తెలంగాణ ఏపీకి సంబంధించి మ్యాక్సిమం వీలైనంత వరకు ఉమ్మడిగా ఇద్దరికి దోహదపడేటట్టు ఉన్న టాపిక్స్ నుంచే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మన వీడియో ఇద్దరు మిత్రులు చూస్తారు కాబట్టి. జాగ్రఫీ విషయంలో ఒక ప్రాంతీయ భూగోళ శాస్త్రం తప్ప మిగతా అన్ని ఈక్వల్గా అందరం చూడొచ్చు. సో మీకు ఇద్దరికి దోహదపడ్డట్టే మన వీడియో ఉంటుంది కాబట్టి ఏపీ మిత్రులు, తెలంగాణ మిత్రులు మన ఛానల్ని యూటిలైజ్ చేసుకోండి. రేపు రానున్న నోటిఫికేషన్ నిమిత్తం కూడా మరి DSC కి సంబంధించి, TET కి సంబంధించి అన్ని పోటీ పరీక్షల నిమిత్తం అదే మరి అన్ని సబ్జెక్టులపైన మీకు వీడియోలు అందించడం జరుగుతుంది. రైట్ సార్, లైవ్లో ఉన్న మిత్రులు ఒక చిన్న లైక్ చేయండి. రైట్ సార్, అరవై ఐదు మంది ఉన్నారు. లైక్ ఫస్ట్ రాగానే ఒక లైక్ చేయండి, ఎక్కువ మంది చేరువవుతుంది మన వీడియో. రైట్ సార్, మీరు లైక్ చేయడం వల్ల మనకు అమౌంట్ ఏం రాదు, బాగా గమనించండి. అయ్యో సార్కి ఏమైనా అమౌంట్ వచ్చి బాగా ఎక్కువ మొత్తంలో మరి డెవలప్ అయిపోతారు కావచ్చు అని చెప్పేసి ఏమనుకోవద్దు. రైట్ సార్, అమౌంట్ ఏం రాదు. జస్ట్ మీరు ఒకవేళ కోర్సును ప్రమోట్ చేస్తే ఆ వచ్చే అమౌంట్ ఏదైతే ఉన్నా దాన్ని మళ్ళీ మీకు నాలుగు టెస్టులు పెట్టి ఈరోజు మీకు ప్రొవైడ్ చేశాం కదా షెడ్యూల్ మన పీడిఎఫ్లు, అతి ముఖ్యమైన పీడిఎఫ్లు ఏపీ మిత్రులకి, తెలంగాణ మిత్రులకి మీకు ఎక్కువ మొత్తంలో వాట్సాప్ గ్రూప్ల ద్వారా కోర్సు గ్రూప్లలో షేర్ చేశాం కోర్సులలో. రైట్ సార్, అలాంటి ఇంపార్టెంట్ పీడిఎఫ్స్ మరిన్ని రెడీ చేసి మీకు అందించే ప్రయత్నం చేస్తాం తప్ప సో వేరే ఆర్థిక స్వావలంబన కోసం కాదు. మన యాప్లో ఉన్నటువంటి తెలంగాణ TET కు సంబంధించి ఫుల్ కోర్స్ ఒకటి లాంచ్ చేసాం. ఇక్కడ గమనిస్తే మిత్రమా, ఫుల్ కోర్సులో TET ప్లస్ డిఎస్ TET కి సంబంధించిన పూర్తి స్థాయి తరగతులు, సమగ్ర తరగతులు ఉంటవి. ఇది ఉపాధ్యాయ మిత్రులకి, ఇన్ సర్వీస్ టీచర్లకి, దాంతోపాటుగా ఛాత్రోపాధ్యాయ మిత్రులకి, ఉపాధ్యాయ మిత్రులకి, ఛాత్రోపాధ్యాయ మిత్రులకి పేపర్ టూకి సంబంధించి సోషల్ వాళ్ళకి TET సంబంధించిన ఫుల్ కోర్స్ అందుబాటులో ఉంటుంది. రైట్ సార్, సమగ్రమైన తరగతులు నిర్వహించి టెస్టులు నలభై ఐదు రోజుల ప్రణాళిక ఉంటుంది మిత్రమా. ఈ నలభై ఐదు రోజుల ప్రణాళికలో forty five days Sanjeevani test plan అని ఏర్పాటు చేసాం. సంజీవని రైట్ సార్, అక్కడ రామాయణంలో ఎట్లయితే హనుమంతుడు సంజీవని మొక్కను ఆధారంగా చేసుకుని లక్ష్మణుని యొక్క ప్రాణాలు కాపాడతారో, మన యొక్క విజయంలో భాగంగా అత్యంత కీలక పాత్ర పోషించడం కోసం అన్ని సెగ్మెంట్ల పైన కూడా ఈ సంజీవని టెస్ట్ ప్లాన్ అనేది మీకు యూజ్ అవుతుంది, మీకు ఎక్కువ స్కోర్ రావడానికి దోహదపడుతుంది. రైట్ సార్, అలా తరహాలోనే ఈ యొక్క టెస్ట్ షెడ్యూల్ సంబంధించిన ప్రతిపాదనలు రేపు ఈవినింగ్ వరకు షెడ్యూల్ అప్లోడ్ అవుతుంది. రేపు నైట్ మండే నుంచి మన టెస్టులు స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ కోర్స్ పబ్లిష్డ్ అయింది, కోర్సులో తరగతులు చూడండి ఒకసారి. రిమైనింగ్ అన్ని సబ్జెక్టుల పైన కంప్లీట్ కోర్సు దృష్ట్యా మనకి ఏపీ తెలంగాణకు సంబంధించిన అన్ని కోర్సుల పైన కూడా seventy percent offer maximum end అవుతుంది. పూర్వ మిత్రుల కోసం వన్ డే ఎక్స్టెండ్ చేసాం. ఇది రేపు సండే వరకు, సండే రేపు ఈవినింగ్ టైం వరకు క్లోజ్ అయిపోతుంది. ఉపయుక్తం చేసుకునే ప్రయత్నం చేయండి. త్రిబుల్ నైన్కి కంప్లీట్ TET ప్లస్ డిఎస్ సంబంధించిన కోర్సులు అన్ని అందుబాటులో ఉంటాయి. అన్ని కోర్సుల పైన కూడా భారీ తగ్గింపు ఉంటుంది మిత్రమా. రైట్, ఇక పాఠ్యాంశంలోని ప్రశ్నలకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. రైట్ సార్, కోర్సుల యొక్క ప్రైస్ ట్రిపుల్ నైన్ తగ్గిన తర్వాత టూ ఫోర్ డబల్ నైన్ అవుతుంది. రైట్ సార్, ఏపీ మిత్రకి, తెలంగాణ మిత్రకి royal super challenge course A P మిత్రకు ఉంటుంది, తెలంగాణ మిత్రకి సూపర్ ఛాలెంజ్ కోర్సు అని ఉంటుంది. కంప్లీట్ TET డిఎస్ సిలబస్ ఉంటుంది, గమనించండి మిత్రమా. రైట్, ఒకసారి ప్రశ్నలకు ఆన్సర్ గుర్తించాలి. నాకు వీలైతే ఒక నోట్బుక్ తీసుకొని రఫ్గా నోటీస్ చేసే ప్రయత్నం చేయండి. రైట్ సార్, ఇప్పుడు మనం డిస్కస్ చేయబోతున్న టాపిక్స్ ఎక్కడైతున్నాయో వాటికి సంబంధించి ఒకసారి నోటీస్ చేసే ప్రయత్నం చేయండి. అనేక సంవత్సరాల పాటు అత్యధిక మోతాదులలో ఎండోసల్ఫాన్ అనే పురుగుల మందును వినియోగించడం వల్ల కేరళలోని ఏ ప్రాంతంలో గాలి, నీరు, పర్యావరణం కలుషితమైనాయి అని పేర్కొన్నాడు. రైట్ సార్, గమనించండి మిత్రమా, ఇక్కడ ఇచ్చిన ప్రతిపాదన ఆధారంగా చేసుకుని. Right sir, thank you. Yes మిత్రమా, Sanjeevani forty five days test ప్లాన్కి సంబంధించిన ప్రతిపాదనలు సూపర్ ఛాలెంజ్ కోర్సు మిత్రులకి, టెస్ట్ సిరీస్ కోర్సు మిత్రులకి, ఫస్ట్ బ్యాచ్ సెకండ్ బ్యాచ్ ఎవరైతే వ్యాలిడిటీ అయిపోయిందో వాళ్ళకు కూడా ఆల్మోస్ట్ గమనిస్తే మిత్రమా ఈ forty five days test plan అనేది మీకు అందరికీ అందుబాటులో తీసుకురావడం జరుగుతుంది. ఏం కంగారు పడద్దు. ఓన్లీ TET కోసం మాత్రమే మాకు కావాలనే మిత్రులు చాలామంది ఉన్నారు. TET ప్లస్ DSC సంబంధించి second batch test series course అందుబాటులో ఉంది. కానీ ఓన్లీ TET మాత్రమే క్లాసులు ప్లస్ టెస్టులు కావాలని ఇన్ సర్వీస్ టీచర్లు, దాంతోపాటుగా మన ఛాత్రోపాధ్యాయ మిత్రులు అడగడం వల్ల వాళ్ళ కోసం ఏర్పాటు చేస్తాం. మీకు తెలిసిన మిత్రులు ఎవరు ఉంటే షేర్ చేయండి, చెప్పండి. ఓకేనా, thank you sir. ఇక్కడ గమనించిన మిత్రమా, ఇచ్చిన పాఠ్యాంశం దృష్ట్యా ఒకసారి ప్రతిపాదన చూసినట్లయితే మనకి అనేక సంవత్సరాల పాటు అత్యధిక మోతాదులో ఎండోసల్ఫాన్ అనే పురుగుల మందును వినియోగించడం వల్ల కేరళలోని ఏ ప్రాంతంలో గాలి, నీరు, పర్యావరణం కలుషితమైనాయి అని చెప్పేసి ప్రస్తావన వచ్చింది. సో ప్రీవియస్ ప్రశ్నపత్రం రెండు వేల పద్దెనిమిది సంబంధించినటువంటి టీఆర్టీ పేపర్లో ఏపీ తెలంగాణ దృష్టిలో ఉంచుకుని గమనిస్తే మిత్రమా, ఇక్కడ గమనించండి మిత్రమా, కాసర్గోడ్ అనేటటువంటి ప్రాంతం ఏదైతుందో ఇగో ఈ ప్రాంతం లోపల అత్యధిక మొత్తంలో పర్యావరణ కాలుష్యం అనేది జరిగింది. కారణం ఏంటి అంటే ఎక్కువ సంవత్సరాల కాలం పాటు ఎండోసల్ఫాన్ అనే పురుగుల మందుని ఎక్కువ మొత్తంలో వీళ్ళు వినియోగిస్తున్నారు. ఏ ప్రాంతం లోపల? కేరళలోని కాసర్గోడ్ అనే ప్రాంతం లోపల అత్యధిక మొత్తంలో వీళ్ళు సాంద్రతర వ్యవసాయం చేస్తున్నారు. రైట్ సార్, అంటే కృత్రిమ ఎరువులను ఎక్కువగా వినియోగించి తక్కువ భూభాగంలో ఎక్కువ దిగుబడులు తీసుకురావడం కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి వ్యవసాయంలో సాంద్రతర వ్యవసాయ పద్ధతుల వల్ల వీళ్ళు ప్రధానంగా ఎక్కువ మొత్తంలో నేల కాలుష్యం పొందుతుంది. నేలతో పాటుగా పర్యావరణం అనేది కాలుష్యం అవుతుంది. రైట్ సార్, అలా ఇచ్చిన వాటి దృష్ట్యా third option question right answer. Just కొంచెం వేగంగా వెళ్ళే ప్రయత్నం చేద్దాం. బట్ కాకపోతే మీకు ప్రశ్నలు అన్నింటినీ సుపరిచితం చేయడం కోసం ఈ టెస్ట్లో నేను వేగంగా వెళ్తున్నా. తదుపరి మళ్ళీ మన డిస్కషన్లో భాగంగా టెస్ట్ విశ్లేషణ ఇవన్నీ ఉంటాయి. Early morning four A M test విశ్లేషణ చేసాం గతంలో ఏపీ మిత్రులు, తెలంగాణ మిత్రులకి, అందులో ఉంటవి, ఒకసారి గమనించే ప్రయత్నం చేయండి. రైట్ సార్, నెక్స్ట్ అధిక శ్రామికులని, అధిక జీవ రసాయనిక ఎరువులని, నీటిపారుదలను ఉపయోగించుకొని అధిక దిగుబడిని సాధించే వ్యవసాయ విధానాన్ని ఏమంటారు? అధిక శ్రామికులని, రైట్ సార్, ఎక్కువ సంఖ్యలో కూలీలని, అదే మాదిరిగా జీవ రసాయనిక ఎరువులని ఎక్కువ మొత్తంలో వినియోగించడం, జీవ రసాయనిక ఎరువులను కూడా ఎక్కువ మొత్తంలో వినియోగించి నీటిపారుదలను కూడా అధిక మొత్తంలో వినియోగించి ప్రధానంగా అత్యధిక మొత్తంలో దిగుబడి తీసుకురావడం కోసం ఏర్పాటు చేసినటువంటి వ్యవసాయ విధానాన్ని ఏమంటారు? రైట్ సార్, సాధారణ జీవనాధార వ్యవసాయం, సాంద్రతర జీవనాధార వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయం, ఏక వాణిజ్య పంట వ్యవసాయం అన్నాడు. రైట్ సార్, ఇక్కడ మనకి వ్యవసాయము జీవన విధానం అనే పాఠ్యాంశం ఈవీఎస్లో ఉంటుంది. రైట్ సార్, దాంతోపాటుగా నేటి వ్యవసాయం అనే పాఠ్యాంశం సిక్స్త్ క్లాస్ ఎకనామిక్స్లో ఉంటుంది. అదే మాదిరి గమనిస్తే